ఈ D-Mart ఎలా సక్సెస్ అయింది, D-Mart మాయాజాలం ఏంటి, పెద్ద పెద్ద కంపెనీస్ రిలయన్స్ కావచ్చు, అలాగే మోర్ కావచ్చు, ఇలా ఉన్నటువంటి కంపెనీస్ని అన్నీ కూడా లాస్ట్ ట్వంటీ ఇయర్స్గా ఎలా బీట్ చేస్తుంది, D-Mart కంపెనీ యొక్క సక్సెస్ ఏంటి, సో ఎందుకు అందరూ కూడా దగ్గరలో కిరాణా షాప్ ఉన్నా కానీ పని కట్టుకొని వెళ్ళి బైక్స్లోను కార్స్లోను వెళ్ళి D-Mart మనం ఎందుకు పర్చేస్ చేస్తాం, సో ఆ మాయాజాలం ఏంటి పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి బిజినెస్ సక్సెస్ అవ్వాలి అంటే ముఖ్యంగా ఫోర్ పీస్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఆ ఫోర్ పీస్ ఏంటి, ఇదే పద్ధతిని D-Mart కూడా ఫాలో అవుతుంది, హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అనేది చేస్తుంది. ఇదివరకే మీరు ఎవరైనా కానీ ఈ ఫోర్ పీస్ ని గనక ఇంప్లిమెంట్ చేసి ఉంటే మీ బిజినెస్ ఎలా ఉంది అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. సో ఏ బిజినెస్ అయినా కానీ మనం స్టార్ట్ చేయాలి.